క్రీస్తునందు ప్రియులారా, యూట్యూబ్ ద్వారా ఈ సద్భక్తి అనే కార్యక్రమాన్ని వీక్షిస్తూ బలపరచబడుతున్నామని తెలియజేస్తున్నాను. మీకు అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారని తలస్తా ఉన్నాను. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి ఈ దినం ఒక నూతనమైనటువంటి వర్తమానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము మరి 31వ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఆదిమ సంఘ కాలంలో మరి ఆ యొక్క సంఘము పరిస్థితి ఎలా ఉన్నది అన్నది అపోస్తుల కార్యాలు రాస్తున్నప్పుడు మరి ఆ డాక్టర్ గారు ఆ వివరంగా రాస్తున్న సందర్భం ఇది. సరే ప్రియులారా, ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరిచి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. హోసన్నా మినిస్ట్రీస్ నుండి ఈ పాట పాడుతూ, నాకు ఇష్టమైన పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని ప్రేమ శిఖరము. ఏరి కోరుకున్నావు ప్రేమ చూపి నన్ను, పరవశించినాలో మహిమ పరతు నిన్నే. సర్వకృపానిధి నీవు, సర్వాధికారివి నీవు, సత్యస్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని ప్రేమ శిఖరము. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని ప్రేమ శిఖరము. ప్రియులారా, మరి ఇందాక చదవబడిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆదిమ సంఘ కాలంలో సంఘము ఏ విధంగా విస్తరిస్తుంది అనేటువంటి మాటని మరి ఇక్కడ రాయబడిన ఆ విషయాల్ని మనం ధ్యానం చేసుకుంటా ఉన్నాం.
కావున యూదయ, గలిలయ, సమరయ దేశముల యందంతటా సంఘము క్షేమాభివృద్ధి నందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను అనేటువంటి మాటని మనం చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమ, ఇక్కడ చదవబడిన వాక్యములో ఆది సంఘ కాలమున సంఘము ఏ విధంగా విస్తరించుచున్నవి అనేటువంటి విషయాల్ని రాయడం జరిగింది. ప్రియులారా, ఇక్కడ ఒక 5 అంశాలని మనం చూస్తా ఉన్నాం. మొదట మనం గమనించినట్లయితే ఆ సంఘముకు ప్రభువునందలి భయం ఉందట. ఆ సంఘానికి ఉండేటువంటి మొదటి లక్షణము ప్రభువునందలి భయము. అదేవిధంగా రెండోది మనం చూస్తా ఉన్నాం పరిశుద్ధాత్మ ఆదరణ. మరి మూడోదిగా మనం చూస్తా ఉన్నాం సమాధానము కలిగి ఉన్నటువంటి స్థితి. నాలుగోదిగా మనం చూస్తా ఉన్నాం క్షేమాభివృద్ధి నందుచు కట్టబడుచు అనేటువంటి మాట. ఐదోదిగా మనం చూస్తా ఉన్నాం విస్తరించుచుండెను. ఇది నాన మనము ఈ యొక్క ఆదిమ సంఘ కాలములో సంఘము అభివృద్ధి చెందడానికి ఉండే ఒక రహస్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఈ యొక్క మాటలు మనం జాగ్రత్తగా ధ్యానం చేసుకున్నట్లయితే మొట్టమొదట ప్రభువునందలి భయము. ఒక సంఘానికి కానీ ఒక క్రైస్తవ వ్యక్తిగత జీవితానికి కానీ చాలా అవసరమైనటువంటి అంశం ఇది, దేవుని అందలి లేకపోతే ప్రభువునందలి భయం. ఏమండి, ఆదికాండం 22వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తాం కదా. మరి దేవుడు ఆ మోరియా పర్వతం మీద నీ కుమారుని బలివ్వని అబ్రహాముకు చెప్పినప్పుడు అబ్రహాము తన కుమారుని తీసుకొని మోరియా పర్వతం మీదకి వచ్చి బలి ఇవ్వడానికి సమస్తము సిద్ధపరిచినప్పుడు, మరి ఆ యొక్క ఇస్సాకు మీదకు కత్తి ఎత్తినప్పుడు దేవుడు అబ్రహాముతో అన్నమాట, అబ్రహాము నీవు దేవునికి భయపడువాడు అని నేను ఎరుగుదును. చూడండి, కాబట్టి ఇస్సాకును తప్పించి అక్కడ పొట్టేలును చూపించి దేవుడు యెహోవా ఈరేగా అబ్రహాముకు తోడున్నట్టుగా మనం చూస్తాము. అబ్రహాము జీవితంలో దేవుని భయము వల్ల తన కుమారుణ్ణి రక్షించుకోగలిగిన స్థితిలో ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 2-3 వచనాలు మనం చదువుకున్నట్లయితే అక్కడ రాయబడి ఉంటుంది ఇటు విధంగా, ప్రియులారా, నీవు యెహోవాకు భయపడితే నీకు దీర్ఘాయువు, మేలు, క్షేమము ఉంటాయి అన్నది మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఒక వ్యక్తి ఎక్కువ సంవత్సరాలు, ఎక్కువ ఏండ్లు బ్రతకాలంటే ఒక దీర్ఘాయువు కలిగి ఉండాలంటే వానికి దేవుని భయం ఉండాలి అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మేలు, ఏమండి, మన జీవితాల్లో ఎన్నో మేలు చేయాలని దేవుడు ఆశపడేటువంటి వాడు. ఆ మేలు మనం ఆయన అందరి భయభక్తులు కలిగి ఉండడం ద్వారా పొందుకోగలం. అంతేకాదు క్షేమం, ఏమండి, మన జీవితాల్లో మనం క్షేమాన్ని పొందుకోలేకపోతున్నాం, క్షేమంగా ఉండలేకపోతున్నాం అంటే దేవుని భయములో మరి ఎక్కడో తేడా కొడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, మరి దేవుని భయము కలిగి ఉండాలి అన్నది మనం గమనించుకుంటాము. అదేవిధంగా సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనము, ఆ 12వ అధ్యాయం 14వ వచనం మనం చూస్తాం. యెహోవాయందు భయభక్తులు మీకు క్షేమము కలుగునని ఉంటారు. యెహోవాయందులే భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మీకు క్షేమము ఖచ్చితంగా ఉంటుందని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. అంతేకాదు, రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయం 39వ వచనంలో మనం చూస్తాం, మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవునికి భయభక్తులు కలిగి ఉంటావో నీ శత్రువుల నుంచి ఆయన నిన్ను విడిపించి ఆయన నిన్ను మరి తప్పించేటువంటి, రక్షించేటువంటి దేవుడిగా ఉంటాడు. ప్రియులారా, దేవుని అందరూ భయభక్తులు కలిగి ఉండడం వల్ల మన జీవితాల్లో, మానవ జీవితాల్లో అనేకమైన మేలు ఉన్నాయి. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తాం, దేవుని అందరి భయభక్తులు ఉంటే నువ్వు చెడుతనాన్ని విడిచిపెడతావు. చెడుతనం నుండి నీకు నీవు తప్పించుకొనలేవు, నీకు నీవు చెడుతనం నుంచి బయటపడలేవు. కానీ దేవుని భయం ఉంటే దేవుని భయం వల్ల నీవు చెడుతనానికి దూరంగా ఉండగలుగుతావు. కాబట్టి ప్రియులారా, ఇంకా దేవుని భయం అనేది మన జీవితాలకు చాలా శ్రేయస్కరమైనది. అపోస్తుల కార్యాల 10వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చూస్తే, దేవుని అందరి భయభక్తులు గలవాడు తన కుటుంబాన్ని రక్షణలోనికి నడిపించుకుంటాడు. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి పేరు కొర్నేలు. చూడండి, అతను దేవుని అందరూ భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి కొర్నేలు మరి పేతురును తీసుకెళ్ళి తన కుటుంబం అంతా రక్షణ పొందుకొనటానికి సాధనమయ్యాడు. తన కుటుంబం అంతనికి రక్షణలో నడిపించుకోగలిగాడు. మరి ఆ కొర్నేలుకి ఆ భయభక్తులు ఉండడం వల్ల. కాబట్టి ప్రియులారా, దేవుని అందరి భయభక్తులు మన జీవితాల్లో ఎంతో ఆశీర్వాదం ఇస్తారు. అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఆ 2వ అధ్యాయం 12వ వచనంలో అంటున్న మాట, మీరు ఎల్లప్పుడూ కూడా భయముతోనూ వణుకుతోనూ మీ రక్షణను కొనసాగించండి అంట. ఎందుకంటే ఎప్పుడైతే దేవుడంటే భయం ఉంటుందో, దేవుడంటే వణుకుంటాదో నీ రక్షణ కొనసాగింపబడతాది. లేకపోతే నీ రక్షణ మధ్యలో ఎక్కడ చేజారిపోద్దో తెలియదు. ఏమండి, మన దైనందిన జీవితాల్లో మనం చాలామందిని చూస్తాం. వారు మొదట తొలి దినాల్లో దేవుని వెంబడించిన ప్రజలుగా మనకు కనిపిస్తారు. కొద్ది దినాలు అయిన తర్వాత దేవుని ఊసుండదు కదా. దేవునికి చాలా దూరంగా జీవిస్తున్న వారిని మనం బైబిల్ గ్రంథమందు చూస్తాం, బయట కూడా చూస్తాం. కాబట్టి ప్రియులారా, అట్టి జీవితాలు మనకు ఉండకూడదని దేవుడు హెచ్చరిస్తున్నాడు. సరే, రెండో మాటగా మనం చూస్తే పరిశుద్ధాత్మ ఆదరణ. ఆదిమ సంఘము అభివృద్ధి చెందడానికి మరి ఒక సీక్రెట్ ఏంటంటే పరిశుద్ధాత్మ ఆదరణ. ప్రియులారా, దేవుడు చెప్పాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణం అయిపోతున్నప్పుడు చెప్పిన మాట, నేను మీకు ఒక ఆదరణకర్తను పంపిస్తాను. ఏమండి, మీకు ఒక ఆదరణకర్త ఉండాలి. ఏమండి, ఆ ఆదరణకర్త ఉంటే మన జీవితాల్లో ఎన్ని మేలు జరుగుతాయి అన్నది యేసు ప్రభు వారు మరి ముందుగానే ఆ విషయాలను మనకు తేటపరుస్తూ పరిశుద్ధ ఆత్మను పంపించడం జరిగింది. అయితే యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో చూస్తాం, పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు పాపమును నీతిని ఒప్పింపచేస్తాడు. ఏమండి, సాధారణంగా మనిషి ఏం చేసుకొని వెళుతున్నా కూడా అది అతనికి పాపముగా తోచదు. లేకపోతే అతను తనకు తాను నీతిమంతుడిగా నీతినే చేస్తున్నాను అనుకునే పరిస్థితులు ఉంటాయి. అయితే దేవుడు అంటున్నాడు, నీవు మరి పాపాన్ని నీతిని ఒప్పింప చేయాలి నీకు అంటే పరిశుద్ధాత్ముడు నీకు ఉండాలి. అదేవిధంగా అదే యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో చూస్తాం, మరి పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినప్పుడు మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఏమండి, చాలా లోతైన మర్మాలు, లోతైన విషయాలు, మునిపెన్నడూ ఎరిగినటువంటి ఆ పరిస్థితులు, లేకపోతే మునిపెన్నడూ ఎరగినటువంటి ఆ యొక్క స్థితుల్లో మనం ఏ విధంగా జీవించాలి అన్నది పరిశుద్ధాత్ముడు మనకి నేర్పిస్తాడు. అదేవిధంగా అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 8వ వచనంలో చూస్తాం, మరి పరిశుద్ధాత్మ ఆదరించడంలో మరి ఒక భాగము మనము శక్తి పొందుతాము. ఏమండి, పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. కాబట్టి పరిశుద్ధాత్మ ఆదరణ అదొక భాగంగా ఉంది. అదేవిధంగా మరి అదే అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 8వ వచనంలో మరొక మాట మనం చూస్తాం. అక్కడ రాయబడిన మాట, మీరు నాకు సాక్షులుగా ఉంటారు. ఏమండి, ఇగో భూదిగంతాల వరకు మీరు నాకు సాక్షులుగా ఉంటారు. కాబట్టి ప్రియులారా, ఇలాగా పరిశుద్ధాత్మ ఆదరణలో చాలా విషయాలు ఉన్నాయి. ఇలాగా రెఫరెన్స్లు చెప్పుకుని వెళ్తే చాలా సమయం పడుతుంది. అన్య భాషల్లో మాట్లాడేటువంటి వారిగా ఉంటారు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 4వ వచనంలో ఆ మాట ఉంటుంది. అదేవిధంగా యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనంలో ఉంటుంది, పరిశుద్ధాత్ముడు మీకు సమస్తము బోధిస్తారు. సమస్తము మీకు బోధించేవాడు పరిశుద్ధాత్ముడు. మీ ఆదరణకు అదొక కారణం. మరి అంతేకాకుండా అదే యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనంలో ఉంటుంది, మీరు ఆదరణ పొందుతారు. ఇదిగో మీరు సమస్యలో ఉన్నారు, ఇరుకులో ఉన్నారా, ఇబ్బందిలో ఉన్నారా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా మీకు ఆదరణ కలగ చేయవాడు పరిశుద్ధ. కాబట్టి ప్రియ దేవుని సంఘము, ఆదిమ సంఘ కాలంలో సంఘము విస్తరించబడడానికి మనం కారణాలు చెప్పుకుంటున్నాం. మొదటిది ప్రభునందల భయమైతే, రెండోది పరిశుద్ధాత్మ ఆదరణ. అదేవిధంగా సమాధానము కలిగి ఉండి అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ ప్రజలకు సమాధానం ఉండాలి. దేవుడు ఎక్కడుంటాడో అక్కడ ప్రజలు సమాధానము చేత వారు ముందుకు వెళుతూ ఉండాలి. చూడండి, మరి మనం గమనించినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తాం, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం అనేటువంటి మాట యేసు ప్రభు వారు పుట్టినప్పుడే తన ప్రజలైన వారికి వాగ్దానంగా ఇవ్వబడ్డారు. అంతేకాదు ప్రియులారా, మనం చూస్తే లూకా సువార్త 7వ అధ్యాయం 37వ వచనం నుంచి మనం చదువుకుంటే అక్కడ ఒక స్త్రీ పేరైతే రాయబడలేదు, కానీ పాపాత్మురాలైన స్త్రీ అని రాయబడ్డారు. అయితే ఆ పాపాత్మురాలైన స్త్రీ స్వస్థత పొందుకున్న తర్వాత యేసు ప్రభు వారు తనతో చెప్పిన మాట, పాప క్షమాపణ పొందుకున్న తర్వాత యేసు ప్రభు వారు తనతో చెప్పిన మాట మనం చూస్తే, నువ్వు సమాధానము కలదానివై వెళ్ళు. ఏమండి, యేసు ప్రభు వారి దగ్గర లేకపోతే దేవుని దగ్గర మొదట ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తికి ఆయన సమాధానాన్ని అనుగ్రహిస్తారు. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా సమాధానం కలిగి ఆదిమ సంఘం ఉంది. మరి అదేవిధంగా నాలుగో మాట మనం చూసుకున్నాం, క్షేమాభివృద్ధి నొందుచు. ఏమండి, క్షేమాభివృద్ధి అంటే కట్టబడచ్చు కదా, అభివృద్ధి పొందచ్చు. ఏమండి, మనం చూసినట్లయితే అపోస్తలుల కార్యాలు 1వ అధ్యాయం 8వ వచనం చూస్తాం. మీరు యెరూషలేములోను యూదయలోను సమరయలోను దేశంలో ఎందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులుగా ఉందరని వారితో చెప్పాను. ఏమండి, ఎలా కట్టబడుతుంది? మొట్టమొదట వారు యెరూషలేములో ఉన్నారు, తర్వాత వారు ప్రక్కనున్న యూదయాకి వెళ్ళారు, తర్వాత ఆ ప్రక్కనున్న సమరయ దేశాలు, అలాగా ఒక దేశం నుంచి ఒక దేశానికి, ఒక దేశం నుంచి ఒక దేశానికి, అలాగా పూర్తిగా వారు ప్రపంచమంతా విస్తరించబడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఆ యొక్క ప్రజలు ఏం చేస్తున్నారు? క్షేమాభివృద్ధి నొందుచున్నారు, కట్టబడచు ఉన్నారు కదండి. కాబట్టి ప్రియులారా, మనం చూస్తాం మొదటి దినవృత్తాంతాల గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ యబ్బేజు గారు చేసిన ప్రార్థన మనకు కనబడతారు. యబ్బేజు గారు చేసిన ప్రార్థనలో ఒక 4 అంశాలు పెడుతూ ఆయన ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తాం. ఆ 4 అంశాలు ఏంటంటే, దేవుణ్ణి అడుగుతున్నమాట, ప్రభువా నన్ను ఆశీర్వదించని అడుగుతున్నాడు. రెండోది, నా సరిహద్దులు విశాలపరచు అంటున్నాడు. మూడోది, నాకు తోడుగా ఉండు అంటున్నాడు. నాలుగోది, నన్ను కీడు నుంచి తప్పించు. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, నా సరిహద్దులు ఏం కావాలి? విశాలపరచబడాలి కదండి.
మరి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టు కాకుండా విస్తరిస్తూ ఉండాలి కదా, క్షేమాభివృద్ధి చెందుతూ ఉండాలి, కట్టబడుచూ ఉండాలి. కాబట్టి ప్రియ దైవ జనమ, అందుకే యేసు ప్రభు వారు యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనంలో డైరెక్ట్గా యేసు ప్రభు వారు తన నోటితో అన్నమాట, మీరు బహుగా ఫలించుట ద్వారా నా తండ్రి మహిమపరచబడాలి. మీరు ఎప్పుడైతే ఫలిస్తూ ఉంటారో నా తండ్రి మహిమపరచబడతాడు కదా. కాబట్టి ఈ రోజున మనం మరి సంఘము ఎట్టి విధంగా క్షేమాభివృద్ధి చెందింది అంటే, మరి ఈ రోజున చూస్తే భూదిగంతాల వరకు దేవుని యొక్క సువార్త, భూదిగంతాల వరకు దేవుని యొక్క మాటలు, భూదిగంతాల వరకు దేవుని యొక్క పని విస్తరించబడాలి, సంఘము విస్తరించబడాలి. ప్రియులారా, మరి అదేవిధంగా ఐదో మాటను చూసుకొని మనం ముగించుకుందాం. అక్కడ రాయబడిన మాట విస్తరించుచుండెను కదా. ఈ మాట మనం చూసినట్లయితే యెరూషలేము, యూదయ, సమరయ భూదిగంతాల వరకు కూడా అది విస్తరిస్తూ ఉంది. కాబట్టి ప్రపంచమంతటా కూడా నేడు మరి ఆ యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించిన వారు, వెంబడించేటువంటి వారు అనేకులు మరి విస్తరించారు. ప్రియా దేవుని బిడ్డలారా, కాబట్టి ఆదిమ సంఘము ఏ విధంగా అయితే విస్తరించబడ్డాదో, ఆదిమ సంఘ కాలంలో మరి సంఘము ఏ విధంగా విస్తరించింది అన్న విషయాన్ని మనం ఇప్పుడు దాకా ధ్యానం చేసుకున్నాం. సరే ప్రియులారా, ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. వర్తమానం కొరకు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మికిలి ప్రేమించిన ఘనమైన తండ్రి, నీ బంగారు పాదాల వందనాలు. ఇదిగో ప్రభా, ఈ దినము మరి ఆదిమ సంఘ కాలములో సంఘము ఏ విధంగా అభివృద్ధి చెందింది అన్నటువంటి విషయాలు, ఏ విధంగా విస్తరించింది అనేటువంటి విషయాలు ప్రభా, అనేకమైన విషయాలు మాతో మాట్లాడు. అందుని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తాను. ఈ వర్తమానాలు ఏ గృహాల్లో వింటున్నారో, ఏ బిడ్డలు వింటున్నారో వారి జీవితాల్లో, వారి గృహాల్లో మీ కార్యాలు జరిగించండి, నడిపించండి, సహాయం చేయండి తండ్రి. లైక్ చేస్తున్న వారు, కామెంట్ చేస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేస్తున్న వారు ప్రభా ప్రతి ఒక్క బిడ్డ ఆశీర్వదించబడాలి. నీకు వందనాలు. అదేవిధంగా ప్రభా అనేక బిడ్డలు సాక్ష్యం చెప్తున్నారు, వారిని బట్టి నీకు మహిమ చెల్లిస్తా ఉన్నాం. ఇంకనూ ప్రభా అనేకులు ఈ వర్తమానాలు వింటూ బలపడుతున్నామని తెలియజేస్తున్నారు, వారి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. మీ కార్యాలు జరిగించండి, నడిపించండి. ఇగో ప్రభా, అంతిమ దినాలు అపాయకరమైన రోజుల్లో జీవిస్తున్న మమ్ము ప్రభా అనుదినము మీ ఆదరణ ద్వారా నడిపించి సహాయం చేసి మహిమ పొందుకొని, ఇగో ఈ యొక్క వర్తమానము అనేకులకు షేర్ చేసే విధంగా బిడ్డలందరినీ ప్రేరేపించి మహిమ పొందుకొని, మా ప్రయాసలో వారు కూడా తోడుగా ఉండడానికి సహాయం చేసి నడిపించమని, ఇగో మేము చేస్తున్న ప్రయత్నం అంతట్లో మీ యొక్క తోడు నడిపింపు దయచేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తాను. అతి త్వరలో రానైనా నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఆశీర్వాదంతో ముగించు.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం సన్నిధి మనకును సర్వలోక పరిశుద్ధులకును సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. God bless you. ఈ వర్తమానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయడం మానవద్దు, మరవద్దు. ఇక పౌలు గారు చెప్పినట్టుగా క్రీస్తు యేసునందు ప్రయాస వ్యర్థము కాదని చెప్పినట్టుగా మా ప్రయాసలో పాలిభాగస్తులుగా ఉంటున్న మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తాను.